Hare Krishna, welcome to our channel Laxmi's Payal. Laxmi's Payalలో మీకోసము వెండి లాంటి వస్తువులు, వెండి లేనే లేదమ్మా, ధర చాలా తక్కువ. మరి వాటి మన్నిక ఒక జీవిత కాలము, దాని తర్వాత కూడా పనిచేస్తాయి. పట్టగొలుసులు కానీ పూజా సామాన్ కానీ ఏవి కొనాలనుకున్నా మీరు లక్ష్మీస్ పాయల్లో కొనండి, చాలా తక్కువ ధరకు. ఎప్పుడూ నల్లగా కాని వస్తువులు మీకోసం తీసుకొస్తున్నా. వీటిలోయే పూజా సామాగ్రి, పూజా సామాగ్రిలో నేను చిన్న చిన్న చెంబులు, ఇంత సైజు చెంబులు మీకోసం తెచ్చినా కదా, చూడండి అవి ఎంత బాగుంటాయంటే. ఇవి పూజా చెంబులమ్మ, చూడండి సైజు ఇంతే ఉంది. ఇవి తెచ్చిన నేను మీకు చూపిస్తూనే ఉన్నా, లైవ్లో చూస్తున్నారు. ఏవి కావాలన్నా లైవ్లో కొనండి. ఇవి లక్ష్మీస్ పాయల్లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి చిన్న సైజు చెంబులు, చిన్న కలశం పెట్టుకోవడానికి పనికి వస్తుందమ్మా. లక్ష్మీస్ పాయల్ని నమ్మి మీరు ఇవన్నీ కొనొచ్చు. ఎప్పటికీ నల్లగాని వస్తువులు ఇవి లక్ష్మీస్ పాయల్లో ఉన్నాయి. నేను చెప్పేది ఇదే అమ్మా, నేను చెప్పేది ఇదే. లక్ష్మీస్ పాయల్లో కొనండి. లక్ష్మీస్ పాయల్ మీకు చాలా లాభం చేకూరుస్తుంది. ఎందుకంటే ఇటువంటి వస్తువులు మనం మార్కెట్లో కొనాలంటే చాలా ఎక్కువ ధర, వెండి రేటుతోనే వస్తాయి. కనుక లక్ష్మీస్ పాయల్లో మీరు పూజా సామాను కానీ పట్టగొలుసులు కానీ కొనండి, లాభపడండి. మీ లాభమే మా జయం అని లక్ష్మీస్ పాయల్ ముందుకు పోతుంది. చాలా తక్కువ మార్జిన్తో చాలా ఎక్కువ వస్తువులు ఇస్తూ మీకోసము లక్ష్మీస్ పాయలు చాలా యూనిక్ అయిన స్ట్రాటజీస్తోని మంచి మంచి ఆఫర్స్తోని మీ ముందుకు రావడం జరుగుతుందమ్మా. తప్పకుండా లక్ష్మీస్ పాయల్లో పర్చేస్ చేయండి.